Hi sir, I'm Hisham. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
కొంచెం పెద్దగా మాట్లాడండి.
దగ్గర పెట్టుకోమై.
మనం చూసుకుంటే మన నెల్లూరులో సింహపురి యూనివర్సిటీలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ఉంది.
అవును,
ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఆ ఎక్విప్మెంట్ కానీ అక్కడ ట్రైన్ చేసే ట్రైనర్స్ కానీ ఎంతో మంది ఉన్నారు. అక్కడ చాలా మంది ట్రైన్ అయ్యి మంచి పొజిషన్స్లో సెటిల్ అయ్యి ఉన్నారు. మనం చూసుకుంటే రీసెంట్గా స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక ఫేక్ స్పామ్ అని chandrababu naidu గారిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు మనం చూసుకుంటే సార్, నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తే ఈ స్కిల్ డెవలప్మెంట్ కంటిన్యూ చేస్తారా లేదా మీరు కూడా ఆపేస్తారా?
యాభై మూడు రోజుల్లో యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో సింహం పెడితే సింహం సింహమే కదా. జైల్లో ఉన్నా బయట ఉన్న సింహం సింహమే. chandrababu naidu గారు బలంగా నమ్మేది స్కిల్ డెవలప్మెంట్. chandrababu naidu గారు ఈ వయసులో కూడా పుస్తకాలు చదువుతాడు. ఆయన అందరినీ కలుస్తారు, యువకుల్ని కలుస్తారు, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటాడు ఆయన. ఇంకేం చేయాలి, మనం కాన్స్టెంట్గా మన స్కిల్స్ అప్గ్రేడ్ చేయాలి. నేను యూనివర్సిటీలో చదివే సమయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి విన్నాం, అప్లికేషన్ లేదు. మెషిన్ లెర్నింగ్ గురించి వచ్చి థియరీ ఉండేది, అప్లికేషన్ లేదు. కానీ ఇప్పుడు చూడండి, ఇరవై సంవత్సరాల తర్వాత ఏఐఎంఎల్ ఇంప్లిమెంటేషన్ వచ్చింది.
Yes sir.
So నా స్కిల్స్ నేను కూడా అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో బాబు గారు నమ్మేది యువకుల స్కిల్ అప్గ్రేడ్ చేయాలి. అందుకే సీమెన్స్ లాంటి సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని అనేక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేసాం. దాంట్లో కేవలం IT స్కిల్సే కాదు, కేవలం IT స్కిల్సే కాదు, ఇతర మ్యానుఫ్యాక్చరింగ్ స్కిల్స్ కూడా నేర్పించాం. సో బ్లూ కాలర్ బ్లూ కాలర్కి కావాల్సిన స్కిల్స్ కూడా నేర్పించాం. అక్కడ ఆర్ఎఫ్పి, రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్, ఆర్ఎఫ్పిలో చాలా క్లియర్గా ఎన్ని నట్స్ ఉండాలి, ఎన్ని బోల్ట్స్ ఉండాలి, ఏమేమి ఉండాలి కూడా ఉంది.
Yes sir.
అందుకే కదా ఈరోజు కోర్టులో ఆ ఛార్జ్ షీట్ వేసినా జడ్జి గారు తీసుకోవట్లేదు ఆ ఛార్జ్ షీట్. ఎందుకంటే chandrababu naidu గారు ఏనాడు తప్పు చేయలా, నిప్పులాగా బతికిన వ్యక్తి ఆయన. సో మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్స్ స్కిల్ డెవలప్మెంట్ని ముందలు తీసుకెళ్తాం.
Thank you.
Thank you.
Thank you sir.
మళ్ళీ ఒక సిన్సియర్ వార్నింగ్ అండి, డ్రోన్ ఎవరైతే ఉన్నారో దయచేసి ఆపాల్సిందిగా కోరుతున్నాం.
మనోడు ఇంకొకడు
ఒకటి ఇది ఇది మందండి, అది అది వితౌట్ పర్మిషన్ వచ్చింది.
అది పర్లా, జగన్మోహన్ రెడ్డి గారు లైవ్ లో చూస్తున్నారేమో, మనం చూసుకొని ఏం పర్లా చూడనియండి. తాడేపల్లి ప్యాలెస్ లో టీవీలు పగులుతాయి అంతే.